హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే మనము గతంలో ఏంటంటే అమృత్ ప్యాటర్న్ అంటే కేవలం మనము పత్తి పంటలోనే చేస్తారు అని చాలామంది అనుకుంటారు. కానీ పత్తితో పాటు మనం సోయాబీను, మొక్కజొన్న కూడా చేస్తారనమాట. అయితే ఇప్పుడైతే మనం గతంలో ఈ పత్తి పంట గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. కానీ ఇప్పుడు ఏంటంటే మనము మన దినేష్ రావు దేశ్ముఖ్ మన తెలంగాణకు రావడం జరిగింది కాబట్టి ఇప్పుడు మనం ఏంటంటే మక్కాలో అధిక దిగుబడి ఎలా సాధించాలి, అమృత్ ప్యాటర్న్ పద్ధతిలో ఎలా పెట్టాలనే పూర్తి సమాచారం మనము దినేష్ అన్న దేశ్ముఖ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తర్వాత ఏ डिस्टेंस काय राहते मक्काचं पहिलं सांगा, कोणता लँडला कसं कोणतं डिस्टन्स राहते?
डिस्टन्स कसं आहे, जर आपली भारी जमीन असेल तर त्या ठिकाणी दोन बाय तीन बाय सहा इंच ठेवायचं, म्हणजे दोन लाईनीतलं अंतर दोन फूट, परत तीन फूट आणि प्लांट टू प्लांट सहा इंच एका ठिकाणी, म्हणजे एका ठिकाणी एक किंवा दोनच बिया ठेवायचं, नंतर एकच बी ठेवायचं आपल्याला.
हो, हो, पुन्हा काढायचं.
हां, आणि त्याच्यापूर्वी जो महत्त्वाचा विषय आहे, जर जमीन आपली हलकी असेल किंवा ब्लॅक सॉईल कमी असेल आपल्या शेतामध्ये तर त्या ठिकाणी काय करायचं, दोन दोन फुटाने तीन तास घ्यायचे, एक तास रिकामं सोडायचं, म्हणजे चार फूट डायरेक्ट फटा.
ओके.
आणि एकदमच जमीन हलकी असेल तर त्या ठिकाणी आपण अठरा अठरा इंच आणि तीन तास घेऊ शकतो टोकन पद्धतीला, आणि सहा इंचानं दोन झाडातील अंतर ठेवायचा आणि तीन फूट नंतर गॅप द्यायचा.
हो,
आणि सरसकट जर आपल्याला पेरणी करायची असेल, समजा आपण डायरेक्ट पेरतो की नाही, अनेक शेतकरी पेरणीमध्ये तेवढं आपल्याला उत्पादन येत नाही, टोकन पद्धतीमध्ये अधिक येते, तर पेरणी करायची असेल तर डायरेक्ट अडीच फुटावर पेरणी करायची, म्हणजे दोन तासातील डायरेक्ट अंतर अडीच फूट ठेवायचं.
हां, हो, ఓకే. అయితే భూమిని బట్టి ఈ అమృత్ ప్యాటర్న్ మొక్కజొన్న పద్ధతి విధానం అయితే ఉంటుంది. ఒకవేళ మనది తేలికపాటి నేల గినక అయితే పద్దెనిమిది ఇంచులతోని మూడు లైన్లు తీసుకోవాలి. ఆ తర్వాత గ్యాప్ అనేది మూడు ఫీట్లు ఉండాలి. అట్లా ఆల్టర్నేటివ్గా పద్దెనిమిది ఇంచులతోని మూడు లైన్లు తీసుకొని మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఇట్లా ఆల్టర్నేటివ్గా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే కొద్దిగా మీడియం అంటే మీడియం సైజు భూములు అయితే ఉంటాయన్నమాట. సో వాటికి కూడా మనము పద్దెనిమిది ఇంచులు రెండు లైన్లు తీసుకొని ఒక ఒక లైన్ గ్యాప్ ఇచ్చి అంటే మూడు ఫీట్ల గ్యాప్ ఇచ్చి ఆల్టర్నేటివ్ అలాగనే తీసుకోవాలి. సో ఇంకా హెవీగా మించి బలమైన నేలలు ఉంటాయి కదా, వాటికి కూడా మీద అంటే రెండు ఫీట్ల డిస్టెన్స్ ఉండాలి. అంటే రెండు సార్ల మధ్యలో రెండు ఫీట్ల డిస్టెన్స్ ఉండి మళ్ళీ వచ్చేసి తీన్ ఫీట్ కా హెవీ బ్లాక్ సైజ్లో చార్ ఫీట్ రెండున్నర ఫీట్లు అయితే ఉండాలన్నమాట.
तीन अडीच फीट, अडीच तीन तीन फीट गॅप द्यायचा, सरसकट अडीच फीट पेरणी करायचं पेरणीसाठी पेरणीसाठी.
తీన్ ఫీట్ అయితే హెవీ బ్లాక్ సాయిల్ ఉంటే మాత్రము రెండు రెండు ఫీట్లు ఇచ్చేసి మళ్ళీ ఒక సాల్ అయితే గ్యాప్ అయితే ఉండాలి. ఒకళ్ళు చాలామంది రైతులు అలుకుతా అలుకుతారన్నమాట, ట్రాక్టర్లతో కానీ లేదంటే ఎద్దులతో కానీ దగ్గర దగ్గర పెట్టేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళైతే కంటిన్యూగా రెండు పద్దెనిమిది ఇంచులు ఉంచుకొని ఒక ఒక లైన్ కూడా గ్యాప్ ఇవ్వాలన్నమాట. సో ఇట్లా డిస్టెన్స్ అనేది మనకు భూమిని బట్టి అయితే ఉంటుంది. నెక్స్ట్ తెల ఖత్ నియోజన్ काय करा ప్లాన్ ప్లాంట్ టు ప్లాన్ వచ్చేసి ఆరు ఇంచులు అయితే ఉండాలన్నమాట.
ప్లాంట్ ప్లాంట్ ఎంత?
ఆరు నుంచి ఏడు ఇంచుల వరకు టోకెన్ ఏదైతే మనకు సీడ్ డ్రిల్లర్ ఉంటుంది కదా దాంతోనైతే వేసుకోవచ్చు అనమాట.
तर खत नियोजन कसं राहावं?
<clears throat> खत व्यवस्थापनाचं कसं आहे, सुरुवातीला आपण अ, सोयाबीनवर तुम्ही हरभरा घेता की नाही, तर सोयाबीन निघाल्या निघाल्या अ, चांगल्या प्रकारे आपल्या शेताला कल्टिवेटर आणि किंवा पणजी वगैरे जे काय आपण करता नांगरटी करायची.
हो. हो.
नांगरटी केल्यानंतर एका एकरला ब्लॅक सॉईल असेल, जास्त भारी जमीन असेल तर अ, एका एकरला चार तीन bag single super phosphate powder फॉर्ममध्ये, पावडर फॉर्ममध्ये बरं.
हम्म, हम्म, हम्म.
ये पाउडर फॉर्म मिलता नहीं इधर?
हाँ तो हाँ तो जिप्सम ले सकते हैं आप इसमें.
नहीं मिलता. नहीं तो फिर सुपर नहीं डालने का क्या?
हाँ नहीं नहीं डालना पड़ता है.
दानेदार का नहीं डालने का
ग्रेनुअल्स डाल सकते ना?
हाँ डा, हाँ डाल सकते हैं. तो पहला ऑप्शन वही लेना है, जो पहली प्रायोरिटी जो है ना वो पाउडर ही देखना है हमें मार्केट में, नहीं मिला तो ऑप्शन में है वो.
मिलता है इधर धर्माबाद में मिलता है ना,
तुम डबल भाव दिए तभी नहीं मिलता.
हाँ ठीक है, तो आप हमारे यहाँ पे बहुत मिलता है.
धर्माबाद में मिलता है.
तो तो जो हाँ जो जिप्सम भी डाल सकते हैं ऑप्शन में, उसमें ब्लैक सॉइल है तो आपको तीन बैग सुपर फॉस्फेट डालना है पाउडर फॉर्म में, नहीं मिला तो दानेदार में डाल दो. और अगर ज़मीन हल्की है तो वहाँ पे आपको आ, तीन चार बॅग डालना है, म्हणजे चार पोते आपल्याला दहा से हे टाकायचं सिंगल सुपर फॉस्फेट, आणि पेरणी करताना एक बॅग दहा सेल्सिअस द्यायचं किंवा टोकन करताना.
हो हो ఓకే ఓ అయితే మనము ఏదైతే దుక్కిలో కనుక చూసుకున్నట్లయితే మంచి నేల అయితే మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది ఎకరానికి మూడు బ్యాగులు పౌడర్ ఫామ్లో ఉన్నదైతే తీసుకోవాలి. ఒకవేళ పౌడర్ ఫామ్లో లేకపోతే మాత్రమే మనమైతే ఫస్ట్ ప్రయారిటీ పౌడర్ ఫామ్లో ఇవ్వండి. పౌడర్ ఫామ్ దొరకకపోతే మాత్రం మీరు దానేదార్ రూపంలో అయితే ఎకరానికి మూడు బ్యాగులు అయితే వేసుకోవచ్చు. కొద్దిగా తేలికపాటి నేల అయితే ఎకరానికి నాలుగు బ్యాగులు వేసుకోవాలని చెప్తా ఉన్నారు. ఆ తర్వాత మనము ఏదైతే అల్ అలికేటప్పుడు బేసల్ డోస్ వేస్తాం కదా, అలికేటప్పుడు అలికేటప్పుడు ఒక బ్యాగ్ వచ్చేసి పది ఇరవై ఆరు ఇరవై ఆరు వేయాలని చెప్తా ఉన్నారు. నెక్స్ట్
बीज प्रक्रिया वगैरे तर तुम्हाला करतात ना तुम्ही जनरली येतेच.
నా బ్యాగ్ మధ్య అయితే ना
हां ते ते तर आता महत्त्वाचं आहे. हम्म, अं,
సీడ్ సీడ్ ట్రీట్మెంట్ ఒకవేళ మన కంపెనీ చాలా ఇప్పుడు ఏంటంటే కంపెనీస్ అన్ని సీడ్ ట్రీట్మెంట్ చేసి వస్తాయి. ఒకవేళ చేయకపోతే మాత్రం నాయి వెళ్తారు కాయ करायचं.
नाही आला तर कस्टोडिया घ्यायचं एका किलोला दोन एम एल, किंवा मग एव्हर गोल्ड येते, एव्हर गोल्ड घ्यायचं एका किलोला दोन एम एल, दोन्हीपैकी कुठलं एक घेऊ शकता. जास्त बुरशी असेल तर कस्टोडिया घ्यायचं, बुरशी नसेल किंवा मर रोग येत नसेल तर मग आपलं साधं घ्यायचं कुठलंही.
ఓకే. అయితే ఇప్పుడు సాధారణంగా మనం ఏంటంటే మొక్కజొన్నలు కూడా విల్ట్ అనేది వస్తూ ఉంది, ఫంగస్ ప్రాబ్లం వస్తూ ఉంది కాబట్టి ఒకవేళ మీరు సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవాలనుకుంటే కస్టోడి అని ఒక ఫంగిసైడ్ దొరుకుతుంది కదా, కిలోకు రెండు ఎంఎల్తోని మనము సీడ్ ట్రీట్మెంట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది.
पेरणीची दिशा उत्तर दक्षिण घ्यायची, बरोबर.
ఏదైతే మనము సీడ్ వేస్తాం కదా, ఉత్తర దక్షిణం మాత్రమే లైన్స్ ఉండేటట్టు మనమైతే చూసుకోవాలి. तर లై ते उतर राहते ना.
तर उतार जर असेल आपल्याला लई किंवा मग आपलं पाणी देण्याची जी पद्धत आहे पूर्व पश्चिम असेल तरच पूर्व पश्चिम लावायचं, आणि आता डायरेक्ट उत्तर दक्षिण लावू शकतो आपण.
అయితే చాలామంది చేనులలో ఏంటంటే కొద్ది ఇట్లా ఫ్లో అనేది ఉంటుంది అనమాట. మీ ఫ్లో ఎటు వాటర్ ఇచ్చేది ఉంటే అట్లయితే పెట్టుకోవచ్చు. ఒకవేళ మీది సమాంతరమైన నేల కనుక ఉంటే మాత్రం మీరు ఉత్తర దక్షిణ లైన్స్ అయితే ఉండేటట్టు అయితే చూసుకోవాలి.
हम्म. आणखीन काय?
నెక్స్ట్ आता पहिले खत काय द्यायचं, स्प्रे काय द्यायचं.
हां पहिला पहिला जो खत आहे हा आपला <clears throat> समजा लावगडीपासून वीस बावीस दिवसाला बावीस पंचवीस दिवसाला एक बॅग दहा सेल्सिअस द्यायचं. पहिली फवारणी इमिडाक्लोप्रिड घ्यायचं सतरा पॉईंट आठ टक्के दहा एम एल आणि ॲसिपेट पंच्याहत्तर टक्के तीस ग्राम, शंभर ग्रॅम युरिया, हे तिन्हीचं कॉम्बिनेशन.
काय खत काय द्यायचं?
खत तर दहा सव्वीस एकच बॅग एकच.
एक బ్యాగ్ ఎకరి. అయితే మనము విత్తిన అంటే మొక్కజొన్న విత్తిన
हे हाय हाय यील्ड केली आहे, ज्या पे ज्या जिथं पेरणी केली का तिथं खत द्यायचं काम नाही अधिक. जिथं हाय यील्ड आपल्याला घ्यायचं आहे, टोकन केली आहे, अशा ठिकाणी खत द्यायचं.
అయితే ఈ డిస్టెన్స్లో పెట్టిన వాళ్ళు ఏంటంటే మనము మొక్క విత్తిన ఇరవై నుంచి ఇరవై రెండు రోజులకు ఎకరానికి ఒక బ్యాగు పది ఇరవై ఆరు ఇరవై ఆరు అయితే ఇచ్చుకోవాలి. ఆ తర్వాత స్ప్రే విషయానికి వస్తే మనకు imidacloprid seventeen point five eight percent S L రూపంలో ఉంటుంది కదా, అది ఆ తర్వాత అసిఫేటు, ఈ రెండు కాంబినేషన్లు అయితే తీసుకోవాలి. అని ఏ దోనస్గా యూరియా వంద గ్రాములు అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది.
యూరియా शंभर ग्राम.
ఇది మొదటి స్ప్రే, మొదటి అడుగు మంది అనమాట.
సెకండ్
అయితే ఫస్ట్ ఏంటంటే మనము సాధారణంగా అలుకుతాం కదా, దగ్గర దగ్గర మొక్కలు వస్తాయి కదా, సో వాటికైతే మీరు ఈ మొదటి అడుగు మందు వేయాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నారు. సెకండ్ అండ్
సెకండ్ मध्ये सोलोमन ॲसिपेट घ्या,
సెకండ్ వచ్చేసి సోలమాన్, మనకు సోలమాన్ దొరుకుతుంది కదా, సోలమాను అండ్ అసఫేట్ ఈ రెండు అయితే మనమైతే స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది. థర్టీ ఫస్ట్ పర్సన్ కితి దివసాలు అయితే అటాక్
ते बारा दिवसाला, बारा ते पंधरा दिवसाला.
పన్నెండు అంటే మనము ఇరవై రెండు రోజులు అంటే ఇరవై ఐదు రోజులకు స్ప్రే చేస్తే అక్కడ నుంచి పన్నెండు రోజులకైతే నెక్స్ట్ స్ప్రే అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సోలోమాను ఆ తర్వాత అసఫేట్.
समोर आपण अपडेट देत राहू. महत्त्वाचं आहे ते झाड लावणं महत्त्वाचं आहे सर्व. डिस डिस्टन्स एकदमच हाय यील्ड घ्यायचं असेल तर मग चार फुटावर घ्यायचं, चार बाय दोन बाय पेरणी डायरेक्ट.
ఓ అని ఖత్ అని పునః टाकायचं का? एकच पुरते?
नाही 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 खत नाही जास्त लागत.
एकच टाकायचं.
ते शेवटी जेव्हा त्याला ते हे लागतात, काय म्हणतात तुम्ही त्याला, नाही क कणस लागतात, तेव्हा एकरी दीड दोन बॅग टाका लागते.
हां हां हां
कणस लागल्यानंतर पंच्याहत्तर टक्के कणस लागल्यावर हा युरिया
यूरिया की
ఓన్లీ యూరియా
ते लास्टमध्ये
लागल्यानंतर
ते काय म्हणाले ठिबकवर जर आपण मका लावाल तर कसं लावा?
लागल्यानंतर
ड्रिपर
एक
चार बाय दोन लावा ना, चार बाय दोन बाय डायरेक्ट पेरणी.
నాలుగు రెండు ఒకటి.
మధ్యలో मध्ये ठेवायचं का? चार
सेन दो फीट के दो फीट के दो फीटच्या अंदर हे टाकायचं,
दो फीट लिहायला, चार फीट लिहायला.
हां
ड्रीप टाकायची आणि चार दोन्ही साईडने चार फुट हे ठेवायचं.
जगह छोड़ना, एक लाइन छोड़ दो.
वो सीड उतना ही डालना है, अगर आप अंतर बड़ा होगा तो सीड नहीं कम डालना है.
नाही, आता हे एक बार चांगले होते ना चमत्कार मिक्स करून खाली टाकायचं.
हो ते अगर ज्या ज्या शेतामध्ये वाढत असेल किंवा मग हे होत असेल तर अशा ठिकाणी आपण टाकू शकतो. पण जिथं आपण अंतरच कमी लावलो की नाही तिथं नाही जमत, कारण मग ते अंतर कमी ला लावल्यामुळे वाढत नाही.
हो
पेरणीमध्ये चालते आपल्याला.
బరోబర్. అయితే ఏంటంటే కంకి దశలో వచ్చేసి మనకు యూరియా అవసరం అవసరాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. అయితే మొక్కజొన్న చాలా ఎక్కువ హైట్ పెరుగుతూ ఉంటే చమత్కార్ అనేది దొరుకుతుంది మనకు మార్కెట్లో, గరుడ కంపెనీ చమత్కారు. మెపిక్విట్ క్లోరైడ్ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంటుంది. అది మనం యూరియాలో మిక్స్ చేసుకొని వేసుకోవాల్సి అయితే ఉంటుంది. అది కేవలం ఎప్పుడంటే హైట్ ఎక్కువగా పెరుగుతూ ఉంటే మాత్రమే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మొక్కజొన్న గురించి అయితే ఇది ఇన్ఫర్మేషన్ అనమాట. ముఖ్యమైనది ఏంటంటే ఇందులో డిస్టెన్స్ అనమాట. డిస్టెన్స్ మేనేజ్మెంట్ కరెక్ట్ సరిగ్గా చేస్తే మనకు కాయ సైజు కూడా అంటే మన అయితే మొక్కజొన్న కాయ సైజు మంచిగా వస్తుంది, దాని క్వాలిటీ మంచిగా వస్తుంది, తద్వారా దిగుబడి కూడా చాలా బాగా వస్తుందని మనకు దినేష్ రావు దేశ్ముఖ్ గారు చెప్పడం జరిగింది. అని కాయ
बस एवढं आहे. असं पहिलं स्टेप झालं आपलं सुरुवातीचं. नंतर आपण फवारण्याचं शेड्यूल आहे तुम्ही टाका, दुसरी तिसरी चौथी प जे जे फवारण्या होते आणि खताचं तुम्ही एक ग्रुप करा लावा एखाद्या शेतकऱ्यांना तुमच्या माध्यमातून, आपण त्या माध्यमातून सांगू त्यांना फोटो बघून.
आहे. అయితే ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ అంటే స్ప్రే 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 ఆ తర్వాత దీనికి పత్తికా ह्याला या- कापसाला काय करायचं आता स्प्रे?
ఇప్పుడు ఇప్పుడు స్ప్రే.
हो, ते तुम्हाला सांगतो ना, मी तुम्हाला लिहून देतो.
సో ఇదన్నమాట ఆ, ప్రస్తుతం మొక్కజొన్న గురించి అయితే ఇంత ఇన్ఫర్మేషన్. మీకైతే గ్రూప్ ఒక గ్రూప్ అయితే వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ గ్రూప్లో మొక్కజొన్న కానీ, పత్తి కానీ, సోయాబీన్ కానీ ఇట్లా అనేక రకాల పంటల అమృత్ ప్యాటర్న్లో ఎలాంటి స్ప్రే చేయాలి, ఎలాంటి డిస్టెన్స్ పెట్టాలని పూర్తి సమాచారం ఆ గ్రూప్ ద్వారా కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా వస్తాయి కాబట్టి అప్పటి వరకు మన ఛానల్ని చూస్తుండండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మించి సమాచారం ఇచ్చిన మన దినేష్ అన్నకు చాలా ధన్యవాదం. ధన్యవాదాలు.